హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో ఏమంటే చూడండి, 4 రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఫ్రాక్ వీడియో అయితే కటింగ్ పెడుతున్నానండి నేను. ఈ ఫ్రాక్ అయితే ఫుల్ ఇలాగ సర్కిల్ వచ్చేలాగైతే పెట్టాను అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి ఈ బార్డరే హైలైట్ అయిందండి. ఫ్రంట్ వచ్చేసి ఫ్రింట్స్ కట్ పెట్టాను, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, అలాగే డ్రాప్ ఇచ్చాను. వెనకమాలకి అలాగే మనకి బొందులు డ్రాప్కి బొందులు పెట్టానండి. ఈ విధంగా హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ పెట్టాను అనమాట. ఇదైతే మా చిన్న పాపకేనండి. స్కూల్లో అయితే చిన్న ఫంక్షన్ ఉందంట, ఫేర్వెల్ పార్టీ ఏదో ఉందంటే పిల్లలకైతే ఈ డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేశాను అనమాట. మాకు ఈ పండక్కి బట్టలు ఏమి లేవండి, ఎందుకంటే ఇటు సైడ్ అంతా ఉన్నది ఎక్కువ క్రిస్టియన్కి సంబంధించి చర్చికి వెళ్ళే వాళ్ళే ఉంటారనమాట. అందుకని మాకు ఆ బట్టలు రావన్నమాట. ఈ ఫ్రాక్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నచ్చితే కనుక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ కోరుకుంటున్నానండి. ఈ ఫ్రాక్కి నేను ఈ లైనింగ్ కూడా తిరిగే చూపిస్తున్నాను. అంతా కూడాను ఇన్విజిబుల్ ఖర్చు వచ్చేలాగా మనకి ఆ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఎటువంటి క్లాత్ అయినా సరే ఇరిటేషన్ అనేది రాకుండా ఎంత ఎండాకాలమైనా మనకి ఎక్కడ బయటికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా కానీ అసలు డ్రెస్ వల్ల అయితే ఏ ప్రాబ్లం లేకుండా చాలా ఫుల్గా అసలు హ్యాపీగా వేసుకోవచ్చండి. ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను కట్ వర్క్ ఇచ్చాను అనమాట. చూడండి చాలా బాగుందండి, చాలా లుక్ కనిపిస్తుంది. డ్రెస్ అయితే గ్రాండ్గా ఉంది. మనకు ఒక 2000 పెట్టి ఒక డ్రెస్ తెచ్చినా సరే ఇంత డిజైన్ మనం చేయలేము, ఎందుకంటే వాడు నచ్చిన మోడల్ మనం తెచ్చుకోవాలి, మనకు నచ్చినట్టు మోడల్ రాదు కదా డ్రెస్కి ఏదైనా సరే. ఈ డ్రెస్లోనే ఈ చున్నీ కూడా నేను ఇలాగ అరేంజ్ చేసుకున్నామండి. ఈ క్లాత్ వచ్చేసి నాకు ఓన్లీ 50 రూపీస్ పడింది. ఇది మాకు కట్ వర్క్ షాప్ ఉందండి, అది కూడా బుధవారం బుధవారమే మా ఊర్లో తీస్తారనమాట. ఆ షాపు ఆ ఒక్కరోజే అమ్ముతారు, మిగతా రోజులు అమ్మరు అనమాట. షాప్ ఉంది కానీ మిగతా రోజులు అమ్మరు, ఒక్క బుధవారం బుధవారం తప్ప ఇంకే రోజు కూడాను వాడు అన్న రేటుకి అమ్మడు అనమాట, మనం అడిగిన రేటుకి అమ్మడు. చూడండి ఫ్రాక్ అయితే చాలా బాగుందండి, చాలా లుక్ కొడుతుంది, చాలా గ్రాండ్ లుక్ కూడా కనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క మెసేజ్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇవ్వండి, మీరు చూసి వెళ్ళిపోవడం కాదు ప్లీజ్ అండి. కటింగ్ వీడియో అయితే చూపిస్తాను. లైనింగ్ని అయితే మొత్తం తడిపేసి ఆరబెట్టుకోవాలండి నీడున్న చోటన. మనకి ఇలాగ లైనింగు అలాగే మెయిన్ క్లాత్ అనమాట. శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఈ శారీ ముక్కలకైతే చూడండి 3 ముక్కలు వచ్చినాయి, సారీ 2 ముక్కలు వచ్చినాయి. దాంట్లోనే మనకి పౌటు కొంగు కూడా వచ్చింది అనమాట. పౌటంచు 2 ముక్కలు వచ్చినాయి కాబట్టి ఒకదాన్ని ఏమో నేను చున్నీకి అరేంజ్ చేశాను, ఒకదానికేమో నేను డ్రెస్కి మొత్తం ఫుల్ సర్కిల్ వచ్చేలాగా పెట్టాను అనమాట. ఎందుకంటే ఈ బార్డర్ బాగుందని చెప్పి ఈ శారీ అసలు మామూలుగా అయితే కుట్టేసి నేనే కట్టుకుందాం కదా అని చెప్పి అనుకున్నానండి. కానీ పిల్లలకైతే ఈ బార్డర్ ఉన్న డ్రెస్సులు అయితే చాలా అందం వస్తాయండి. మంచి ఫంక్షన్ ఎక్కడికైనా సరే, మనం ఎటువంటి ఫంక్షన్ అయినా సరే ఇలాంటి డ్రెస్సులు వేసుకెళ్తే కనుక చాలా బాగుంటాయి అనమాట. ఇదిగో చూడండి ఒకసారి ఈ ఫ్రాక్ వీడియో కూడాను మన ఛానల్లో ఉంది. ఫస్ట్ గంట మా పాపకి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కుట్టిన ఫ్రాక్ అండి ఇది. ఈ ఫ్రాక్ కూడా వ్యూస్ బాగానే వచ్చినాయి. అందరు కామెంట్ కూడా మంచి కామెంట్ పెట్టారు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వచ్చిందని చెప్పి చాలా మంది కామెంట్ పెట్టారండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ చివరి వచ్చేసి ఖర్చులు ఉన్న చోటన సమానంగా ఉండాలంటే ఆ ఖర్చులకి మనం ఒకసారి ఒక గీత అనేది ఇచ్చేసి ఆ చివరి ఖర్చులు అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, నేను డ్రెస్ వచ్చి ఎలా కొలుస్తున్నానో. ఇక్కడ పొడవు హైట్ వచ్చేసి అంటే మనకి పైన పార్ట్ ఇది వచ్చేసి పైన బాటంకి పొడవు చూసుకోవాలి, అలాగే చంకలు చూసుకోవాలి, అలాగే నడుము లూజ్ చూసుకోవాలి, అలాగే మనకి చూడండి నేనైతే టేప్ తోటి ఎలా కొలుస్తున్నానో. ఇప్పుడు వచ్చేసి బాడీ పొడవు చూసుకోవాలి, అలాగే చంకలు చూసుకోవాలి, నడుము లూజ్ చూసుకోవాలి, అలాగే మనకి సైడ్లు ఉంటాయి కదా అవి కూడా చూసుకోవాలన్నమాట. మొత్తం వచ్చిన దాంట్లోనూ నేనైతే పెడుతున్నానండి. మీకు ఆది డ్రెస్ తోటి అయితే నేను మళ్ళీ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్. చూడండి, పొడవు వచ్చేసి కింద పైన ఖర్చుతోటి 13 ఇంచులు అనేది తీసుకున్నాను అనమాట. అంటే మా పాపకు వచ్చేసి బాడీ పొడవు వచ్చేసి పైన బాటం అంటే బాడీ పొడవు వచ్చేసి 12 ఇంచులు ఉంది. 12 ఇంచులకి పైన ఒక హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు, నేను మొత్తం 13 ఇంచులు తీసుకున్నాను అనమాట. చూడండి, కొంచెం కిందకి ముందులకు కూడా అలాగా సైజు పెట్టేసి మనం కొలత తీసుకుని స్కేల్ తోటి మనం ఒక గీత అనేది ఇచ్చేసేసుకుని ఖర్చుకు కూడాను ఒక స్కేల్ తోటి ఒక గీత ఇచ్చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం అనమాట. ఇది హైట్, బాడీ హైట్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి నేను 6.5 తీసుకున్నానండి. ఎందుకంటే ముందుసారి 6 పెట్టాను, నెక్ కొంచెం దగ్గరికి వచ్చినట్టు అనిపించింది, అందుకని నేను 6.5 తీసుకున్నాను. మన పెద్దవాళ్ళకైతే 7.5 పెట్టుకోవాలండి బోట్ నెక్కి, ఫ్రంట్ బ్యాక్ కూడాను బోట్ నెక్ 7.5 పెట్టుకోవాలి హైటు, షోల్డర్ అండ్ నెక్ కూడాను. అయితే మా చిన్న పాపే కాబట్టి చూడండి నేనైతే 3 ఇంచులు అన్నది షోల్డర్కి పెట్టాను, 3.5 అనేది షోల్డర్కి పెట్టాను. అలాగే మనకి నెక్ వచ్చేసి 3.5, షోల్డర్కి 3, మొత్తం 6.5 అండి. కింద వైపుకి కూడా అంతే, ఇలాగ బాక్స్ లాగా 3.5కి ఒక బాక్స్ గీసేసుకుని దానికి కూడా బాక్స్ రెడీ చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి నేను చంక లూజ్ అనేది నేను 6 ఇంచులే పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఇలా వచ్చేసి కొంచెం కిందకు కూడా ఒక గీత ఇవ్వండి, ఎందుకంటే పైన షోల్డర్కి నెక్కి నేను 6.5 పెట్టే కదా, అదే 6.5ని కొంచెం కింద కొలుచుకుని చూసుకోండి. నేనైతే చంక రౌండ్ 6 పెట్టాను అనమాట. అంటే చంక రౌండ్కి ఆర్మ్ లూజ్కి సెట్ అవ్వాలండి బ్లౌజ్ ఎప్పుడైనా సరే. మీకు చూడండి, నేనైతే చంక లూజ్ అనేది 16 ఇంచులు అనేది ఉంది. ఆ 16 ఇంచుల్లో నేను 8 ఇంచులు తీసుకున్నాను. 8 ఇంచులకి 2 ఇంచెస్ అనేది యాడ్ చేశాను, అలాగే 10 ఇంచులు పెట్టాను అనమాట. కొంచెం నేను డ్రాప్ ఇవ్వడానికి చూడండి, నేనైతే ఇక్కడ డ్రాప్ ఇచ్చేదానికి 8 ఇంచులు తీసుకున్నా. పైన 3.5 బోను, కిందకు వచ్చేసరికి 4.5 వరకు పెట్టాను.
ఇక్కడ మనకి బాక్స్లా పెట్టుకున్న దాని దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టండి. ఇది హాఫ్ ఇంచు అంటే ఈ డ్రాప్కి 3 అంగుళాలే పెట్టాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి ఎందుకంటే మరీ ఎక్కువ ఎలాడపు అయితే బాగోదండి, చిన్నపిల్లలు కదా, మళ్ళీ వాళ్ళు లోపల వేసుకున్నవన్నీ కూడాను కనిపించే ఛాన్స్ ఉంది కాబట్టి చూడండి నేనైతే ఈ విధంగా డ్రాప్ ఇచ్చాను అనమాట. ముందు వేరే డిజైన్ పెడదామని చెప్పి మార్కింగ్ చేశానండి, అదే స్కిప్ చేసేసాను వీడియోలో అయితే. ఈ డ్రాపే కావాలంది అని నేను మళ్ళీ మోడల్ నేను పెట్టిన డిజైన్ అనేది తీసేసాను అనమాట. ఇప్పుడైతే నెక్ కట్ చేసేసుకుంటున్నాను చూడండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నారా, చూస్తే కనుక ప్లీజ్ అండి ఒకసారి ఛానల్ మీకు కావాలనుకున్న వీడియోలు ప్రతి ఒక్కటి వీడియోకి మీకు ప్రతి ఒక్కటి వీడియోలు ఉన్నాయండి. మీకు ఏ కటింగ్ కావాలన్నా ప్రతి ఒక్కటి వీడియోలు ఉన్నాయి, చూడండి. చూసి మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చూసి వెళ్ళిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికైనా ఈ వీడియో ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి 10 మంది చూస్తేనే, 10 మంది లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది కొంచెం ముందుకు పోయే అవకాశం ఉందండి. చూడండి ఇక్కడ చంక వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇది నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ నెక్కకి మనకి వెనకమాల డాట్లు వేసుకోవాలన్నమాట. ఈ డాట్లకి అయితే నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఇదే విధంగా ఫ్రంట్ కూడా సేమ్ యాక్స్టీజ్గా ఎలా ఉందో అలాగ మార్కింగ్ చేసేసుకోండి. నేనైతే ఫ్రంట్కి నెక్ వచ్చేసి 4.5 పెట్టాను. అంటే నెక్ దింపు ఫ్రంట్కి నెక్ దింపు 4.5 పెట్టుకున్నాను. అదే విధంగా నేను నెక్కి ప్రిన్స్ కట్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ కిందకు వచ్చేసరికి ఒక 1 ఇంచ్ అనేది ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకోండి. ఎందుకంటే మనం డాట్లు వేస్తాం కాబట్టి, ప్రిన్స్ కట్ అంటే డాట్లు వేస్తాం కాబట్టి మళ్ళీ మనకి క్లాత్ సరిపోయిందంటే ఫ్రంట్ వైపు ఎక్కువ ఉంటుంది, సారీ బ్యాక్ వైపు ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ వైపు తక్కువ ఉంటుంది అనమాట. అందుకని చెప్తున్నానండి. మీకు నచ్చితే ఒకసారి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కొత్తగా బిగినర్స్లో ఉన్నవాళ్ళు, ప్రిన్స్ కట్లు రాని వాళ్ళకైతే చాలా ఈజీ మార్గంలో అయితే నేను చూపిస్తున్నాను అనుకుంటున్నానండి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 2.5 పెట్టండి. ఈ డాట్ పొడవు వచ్చే డాట్ ఎడల్పు వచ్చేసి 2 ఇంచులేను అనమాట. ఎందుకంటే చిన్న పాపే కదా. ఇక్కడ 1 ఇంచ్ అనేది 1 ఇంచ్కి ఒక్క అలా మార్కింగ్ అనేది చేయండి. ప్రిన్స్ కట్ రావట్లేదు నాకు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ప్రిన్స్ కట్ రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన మార్గంలో ఇక్కడ ఫ్రంట్ దగ్గర నుంచి 4 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ 4 ఇంచులు ఒక మార్కింగ్ చేసుకుంటే షోల్డర్లో మధ్యలోకి సెంటర్లోకి ప్రిన్స్ కట్ అనేది వస్తుంది అనమాట. నేను చెప్పిన విధంగా ప్రిన్స్ కట్ అనేది గీసుకోండి. ఇలాగ మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. చూసేదానికే కాదు, నిజంగా చెప్తున్నాను, ఇంతకన్నా సింపుల్గా ఎవరు చెప్పరు అనమాట. ఎందుకంటే ఎక్కువ కొలతలు అనేది లేవు. నేను కొంచెం తెలిసినది చెప్తున్నాను, డ్రెస్ మీద ఆది తీసుకున్నది చెప్తున్నాను అనమాట. ఇంకోవైపు కూడాను మళ్ళీ మనం రివర్స్లో తిరిగేసి మళ్ళీ మనం బార్డర్ ఈ మార్కింగ్ వచ్చేలాగా ఇలా కూడా అంటించుకోవచ్చండి. ఎందుకంటే రెండు వైపులు మనకు మార్కింగ్ కావాలంటే చేసుకోవచ్చు అనమాట. చూడండి, క్లాత్కి అయితే పౌటంచి వచ్చిందనమాట. ఈ పౌటంచి వచ్చిన దాని గురించి నాకు ఈ శారీ అయితే నాకే కట్టుకోవాలనిపించింది. ఒకసారి కట్టేసుకున్న తర్వాత ఫ్రాక్ కుడదాంలే అనుకున్నా, లేదు మళ్ళీ ఇప్పుడు నాకు ఇప్పుడు అవసరం, నాకు ఇప్పుడే కావాలని చెప్పి అయితే మా పాప అడిగిందని చెప్పి నేనైతే ఇక డిసిషన్ అనేది మార్చుకున్నానండి. చూడండి, నేను లైనింగ్ క్లాత్ని ఏ విధంగా వేసుకుంటున్నాను. పెద్ద బార్డర్ వచ్చిందని పైకి వైపు ఉంచుకున్నాను. ఎందుకంటే దీంట్లోనే మళ్ళీ చున్నీ తీయాలి. ఈ పౌటంచ్ అనేది బార్డర్ మనకు అవసరం లేనిది, ఎక్కడ కూడాను మనకి క్లాత్లు ఎక్కడ పెట్టొద్దని చెప్పి అయితే అందే. ఈ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ మట్టుకు సరిపోయింది అనమాట మా పాపకి. మళ్ళీ ఇంకా వేరే క్లాత్ అనేది పెట్టలేదు. నేను రెండు మూడు రకాలుగా క్లాత్ని అయితే పెట్టుకోవడం జరిగింది. నాకు ఎలా వీలుంటే అలా పెట్టుకుంటాను, ఎందుకంటే క్లాత్ అన్నది వేస్ట్ అన్నది చేసుకోకూడదు. ఎంత ఉన్నా సరే దీనికి ఫుల్ బాటం వచ్చేలాగా చేయాలని చెప్పి నేను ఎక్కడ కూడా క్లాత్ని వేస్ట్ చేయలేదండి. లాస్ట్కి మనకి స్టిచ్చింగ్ వీడియోలోను మనకి ఈ బోట్ నెక్ ఇచ్చాను కదా, ఈ బోట్ నెక్ ఏంటంటే వెనకమాల ఇచ్చే థ్రెడ్స్కి మనకి హ్యాంగింగ్స్ తయారు చేసుకోవాలి కదా, దానికి క్లాత్ సరిపోలేదనమాట. నాకు చిన్న చిన్నగానే ఇచ్చాను, కానీ చాలా హైలైట్ వచ్చిందండి డ్రెస్కి. అలా సరిపోద్ది అనమాట, మరీ హెవీగా ఇచ్చినా సరే బాగోవు. చూడండి, ఇక్కడ బార్డర్ కూడా నేను యాడ్ చేసేసాను అనమాట. ఎందుకంటే దీనికి మనం ఆల్రెడీ ఈ డ్రెస్కి చున్నీ కూడా అరేంజ్ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాను నేను. మళ్ళీ సరిపోతే అతుకులు పడతాయి. లాస్ట్కి ఏమైందంటే పౌటంచు ఎందుకు అనుకున్నాను, దాంట్లో నుంచే మళ్ళీ ముక్క తీసి ఆ చున్నీకి అనేది ఆ బార్డర్ వచ్చేలాగా ఉండాలని చెప్పి నేనైతే దానికి చూడండి ఇక్కడ మనకి చున్నీ కోసం ఈ పొడవు అయితే మనకి చున్నీ అంత ఏడాల్పు అయితే రాదు, మనకి ఇది సరిపోద్ది అనమాట. అంటే 2 మీటర్లకు తగ్గకూడదు అనుకున్నాను, కానీ 2.25 దగ్గర దగ్గర 2.5 అంత వచ్చిందండి చున్నీ అయితే. మీకు చూపించాలని చెప్పి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలోనూ మీకు స్టిచ్చింగ్ వీడియో వచ్చేస్తుంది. మా పాప వేసుకున్నది మీకు క్లారిటీగా వీడియో అనేది పెట్టేస్తానండి. డ్రెస్ వేసుకున్న తర్వాత ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అంతేకాదండి, మీరు ఆదరిస్తేనే కదా ఏదైనా సరే నేను ఏదైనా ముందుకెళ్ళగలుగుతాను. కొంచెం వీడియోలు 4 రోజులు పెట్టక చాలా ఇబ్బంది పడ్డాను. చూడండి, మొత్తానికైతే నేను ఇలాగా హ్యాండ్స్ వేరే మోడల్ పెడదామని చెప్పి అనుకున్నాను, కానీ మళ్ళీ వీడియోలోనే ఏంటంటే నార్మల్ హ్యాండ్సే, షార్ట్ హ్యాండ్సే కావాలని అడిగింది. ఈ షార్ట్ హ్యాండ్స్కే నేను ఏం చేస్తానంటే కట్ వర్క్ పెట్టాను అనమాట. ఆ కట్ వర్క్ వీడియో కూడాను మన ఛానల్లో ఉండదండి, ఎందుకంటే నేను స్కిప్ చేసేసాను. కట్ వర్క్ వీడియో ఈసారి నేను కొంచెం స్పీడ్గా చేశానని వీడియో అయితే తీయలేదనమాట. హ్యాండ్ పొడవు వచ్చేసింది, అలాగే మనకి లూజు, హ్యాండ్ లూజు, చంక రౌండ్ మొత్తం రావాలన్నమాట. హ్యాండ్స్కి మీకు కావాలంటే క్లారిటీగా కావాలంటే కనుక నేను ఈ వీడియోలో అయితే టేప్ తోటే చూపిస్తున్నాను, కానీ నేను నోటితో అయితే ఏం చెప్పట్లేదండి. చూడండి, హైట్ కోసం అయితే నాకు కొంచెం చంక దగ్గర అతుకులు పడుతున్నాయి. ఈ అతుకులు పడటం గురించి అయితే కింద పైన ఖర్చుతోటి అయితే నేను 6 ఇంచులు అనేది పెట్టానండి. ఈ 6 ఇంచులకి ఒక గీత అనేది ఇచ్చేయండి. మనకి చంక రౌండ్ వచ్చేసి 6.5 వచ్చిందనమాట.
ఈ 6.5కి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ 6.5 అలాగే 2 అంగుళాలు అనేది ఖర్చు కోసం, మొత్తం 8.5. చెయ్యి లూజ్ వచ్చేసి చూడండి 5 ఇంచులు ఉందన్నమాట. ఈ 5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, నేను ఆ షేప్ అనేది తీస్తాను లాస్ట్కి. ఇక్కడ కూడా కింద కూడా అంతే 2 ఇంచులు అనేది ఖర్చు కోసం అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్కి ఇలా కలుపుకోండి. ఎందుకంటే నేను చంక దింపు అనేది 2 ఇంచులు పెట్టాను. ఎందుకంటే చిన్న పాపేగా, మా పాప మరీ సన్నగానే ఉంటుంది, మరీ లావేం లేదు. మామూలుగా అయితే హైట్ వచ్చేసి హ్యాండ్స్ హైట్ వచ్చేసి చంక హైటు 3 ఇంచులు ఉందండి. నేనైతే 2 ఇంచులు అనేది చంక దింపు అనేది పెట్టాను అనమాట. బుట్ట హ్యాండ్స్ పెడదాం అనుకున్నాను ఫ్రెండ్స్, అస్సలు బుట్ట హ్యాండ్స్ అంటే అస్సలు ఇష్టపడరు, ఏం పిల్లలో ఏమో మరి. చంకలోతు అయితే ఈ విధంగా తీసుకోండి. చంకలోతుకి ఎంత వచ్చిందో చూసుకుని కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో చంకలోతు అనేది, ఎందుకంటే హ్యాండ్స్కి చంకలోతు అండి నేను చెప్పేది, ఫ్రంట్ వైపుకి అయితే కాదు. మళ్ళీ మీకు స్టిచ్చింగ్ వీడియోలోనైతే నేను ఫ్రంట్ వైపుకి లోతు అనేది తీసి మరి నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను, ముందే చేయనండి. ఎందుకంటే నేను మళ్ళీ తీస్తానో లేదా అని చెప్పి కన్ఫ్యూజ్గా అయి ఉంటాను. స్టిచ్చింగ్ వీడియోలోనే చేస్తాను అనమాట ఇలాంటివన్నీ కూడాను. చూడండి పౌటంచ్ అని చెప్పాను కదా, ఇంకోండి ఈ పౌటంచ్ అన్నది ఈ విధంగా మడత వేసేసుకుని ఇలా వేసుకున్న తర్వాత మనకేమన్నా చంక దగ్గర అతుకులు గట్ట పడేలాగా ఉంటే కనుక స్టిచ్చింగ్ వీడియోలోనే చూపిస్తానండి. పడతాయి, ఎందుకంటే ఒక 1 ఇంచ్ అనేది తగ్గింది కాబట్టి స్టిచ్చింగ్ వీడియోలు పెడతాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీరు తప్పనిసరిగా కామెంట్ పెట్టండి. చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా సరే మన ఛానల్లోని ఈజీగానే ఉంటాయండి. డ్రెస్ వచ్చేసి లాస్ట్కి ఇలా వచ్చిందండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ మాత్రం చాలా బాగా నచ్చినాయి అంటండి మా పాపకైతే. కట్ వర్క్ బాగుందండి. ఈసారి నెక్స్ట్ వీడియోలోను కట్ వర్క్ నెక్ కూడా కట్ వర్క్ కావాలని అడుగుతుందండి. అంటే ఇప్పుడు హ్యాండ్స్ చూస్తుంది కదా, చూడండి బార్డర్ వచ్చేసి ఈ కలర్కి ఎంత నిండొచ్చిందో, ఎంత అసలు లుక్ కొడుతుందో చూడండి. హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి డ్రాప్ ఇచ్చాను, బోట్ నెక్ పెట్టి డ్రాప్ ఇచ్చానండి. హైలైట్ అదేనమాట. శారీ మాత్రానికి పిచ్చి పిచ్చిగా అంత బాగుందండి. ఎవరు వచ్చినా సరే మిషన్ దగ్గరికి వచ్చి ఈ చీర బాగుంది, ఈ కలర్ బాగుంది, ఈ బార్డర్ బాగుంది, బాగా కుడుతున్నావు, మీ పిల్లలకి బాగా కుడుతున్నావు అని చెప్పి ఎవరో ఒకరు ఏదో ఒకటి కామెంట్ పెడతారు. మాకు కూడా కుట్టండి, మా పిల్లలకు కూడా కుట్టి, ఎక్కడ తెచ్చావు క్లాతులు, ఎంత పడింది అని అడుగుతారండి. ఎంత విచిత్రంగా అడుగుతారో. నేను కుట్టేటప్పుడే వస్తారనమాట. మిగతా టైంలో పొద్దుస్తమానం కనపడరు. నేను ఎప్పుడైతే మిషన్ పెడతానో అప్పుడే కనిపిస్తారనమాట. కానీ చాలా బాగుందండి. ఏదేమైనా సరే ఫ్రాక్ అనేది నాకు బాగా నచ్చింది. మా అమ్మాయికి కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత ఈ వీడియోలో ఎలా ఉందనేది నేను పెడతాను. మీరు చూసిన వాళ్ళు ఎవరు వెళ్ళిపోవద్దండి, ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఆదరిస్తారని ఈ ఛానల్ పెట్టుకుని ఈ ఛానల్ మీద పడి ఇన్నాళ్ళు బట్టి చేస్తున్నాను. త్వరలోనే నేను అమౌంట్ అందుకోవాలి, ఆ వీడియో కూడా మీకు పెట్టాలి. ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోమని, ఈ వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోమని ఒక రిక్వెస్ట్ అయితే కోరుకుంటున్నానండి. ఈ డ్రెస్ ఎలా అనిపించిందని కామెంట్ పెడతాం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.